Entertainment take us to Goa అంతే. ఆ, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దానికి ఫ్యాన్స్ ఉంటారు. కొంతమందికి పాటలకి ఫ్యాన్స్ ఉంటారు, కొంతమందికి డాన్స్ ఫ్యాన్స్ ఉంటారు, కొంతమంది యాక్టింగ్కి ఫ్యాన్స్ ఉంటారు. కానీ ఈయన కనిపిస్తే చాలు ఫ్యాన్స్ అరుస్తారు అంటే ఈయన స్క్రీన్ ప్రెసెన్స్కే ఫ్యాన్స్ ఉంటారు. None other than our director anudeep గారిని, కాదు కాదు యాక్టర్ anudeep గారిని, కాదు కాదు లిరిక్ రైటర్ anudeep గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. anudeep గారు, చెప్పానా చెప్పానా ఇంకా అరుపులు సరిపోలే. ఈసారి ఏం చేశారు క్యారెక్టర్?
చేసా, చిన్న క్యారెక్టర్ చేసా.
చిన్న క్యారెక్టర్ చేశారు కానీ మంచి క్యామియో అయి ఉంటుంది కదా అది.
అవునండి, క్యామియోనే.
గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా?
లేరు లేరు ఆ, లేరండి, లేరు.
రియల్ లైఫ్లో అడుగుతున్నా. ఓకే,
సో ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం అండి. మ్మ్. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మ్యాడ్ సినిమా చూసే ఉంటారు. సో మీరు ఎంత ఎంజాయ్ చేసి ఉంటారో, ఆ, సో అలాగే మ్యాడ్ టూ కూడా ఎంజాయ్ చేయాలని, సితార బ్యానర్కి ఇంకో హిట్ రావాలని కోరుకుంటూ, యా thank you.
వాళ్ళు అరిచినంతసేపు లేదేంటి మీ స్పీచ్? అయి అంతే, డన్నా? ఓకే, thank you అండి. ఒక్క నిమిషం మైక్ తీసి, ఒక్క నిమిషం, స్వీట్ స్వీట్ ఇదిగోండి. ఆ కింద కూర్చున్న ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అలాగే మనకి గెస్ట్లు ఉన్నారు. అదేంటి మొత్తం డబ్బా తీసుకున్నారు? పర్లేదు తీసుకోండి. ఎవరికి పెడతారు? ఒకళ్ళకి.
ఒకరికి పెట్టి మ్మ్.
పేరు
ఏ? ఏది తింటారు మీరు మామూలుగా? మీ
డ్రై ఫ్రూట్స్. ఏం జరుగుతుందండి ఇక్కడ? ఇదేంటిది? నాకేనా? Thank you Ajmer kalakand, thank you. తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి, పర్వాలేదు. ఓకే, సో సినిమా మనకి ఫస్ట్ సినిమాతోనే మంచి క్రేజ్ని సంపాదించి ఫస్ట్ సినిమానే సూపర్ డూపర్ హిట్ అయిపోయి సెకండ్ సినిమా ఇలా టీజర్ పడగానే ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుంది, బుకింగ్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి అనేంత క్రేజ్ని సంపాదించుకున్నారు ఈ ముగ్గురు కుర్రాళ్ళు. సో వాళ్ళ మాటలు ఇప్పుడు మనం విన.